Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ ఉదయకాలంన మనమందరము వాక్యమును ధ్యానించడానికి కూడుకొని వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనములు. మీకు అందరికీ శుభాభివందనములు. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త మత్తయి సువార్త 8వ అధ్యాయము 17వ వచనము. ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగుల నెల్లను స్వస్థపరచెను. అందువలన అయితే ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను అని రాబడినటువంటి దేవుని వాక్యము. దేవుడు మనల్ని స్వస్థపరచాలని కోరుకుంటున్నాడు. ఆయన నిత్యము స్వస్థపరిచే దేవుడే. ఆయన ఎప్పుడూ మనల్ని తోసివేసే దేవుడు కాడు. మనము సువార్తలలో అన్నిట్లో మనం చూసినట్లయితే ఏ సువార్తలో కూడా ప్రభువు ఎవరిని కూడా నేను చెయ్యను వెళ్ళు అని చెప్పినట్లుగా మనం చూడం. కనాను స్త్రీ విషయంలో ఆయన కొద్దిసేపు ఆమెను పరీక్షించినట్లుగా మనకు కనిపించినప్పటికీ మిగతా ఏ ఒక్కరి విషయంలో కూడా ఆయన ఎప్పుడూ వెనకంజ వేయలేదు. ఆయన ప్రభువా నీ చిత్తమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి అనగానే శుద్ధునిగా చేశాడు. నాకు ఇష్టమే నువ్వు శుద్ధునిగా కమ్ము అని చెప్పాడు. అదేవిధంగా ఆయన నాకు ఆయనను అడిగినప్పుడు, ఆయన దగ్గరికి వచ్చినప్పుడు నేనేం చేయగోరుతున్నాను అని అడిగినప్పుడు నాకు చూపు ఇవ్వాలని కోరుతున్నాను అంటే వెంటనే సరే నువ్వు చూపు పొందుకోమని చెప్పిన దేవుడు అంత గొప్పగా ప్రతి ఒక్కరిని కూడా ఆయన స్వస్థపరిచినటువంటి దేవుడు. మరి కొన్ని వాక్య భాగాలలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త 4వ అధ్యాయము 23, 24 వచనములను మనం చూసినట్లయితే యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గురించిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ ఎంతటా సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యము పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరచెను అని రాయబడింది. ఇంత గొప్పగా దేవుడు ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరుస్తూ వచ్చాడు. మరి నిర్గమకాండంలో ఒక చోట ఆయన చెప్తాడు కదా, స్వస్థపరచు దేవుడను నేనే అని. ఇశ్రాయేలీలతో మాట్లాడుతూ అసలు ఐగుప్తులో వారికంతా నేను కొన్ని తెగుళ్ళు రప్పించినాను కదా, అలాంటి తెగుళ్ళు ఏవి కూడా మీ దగ్గరికి రావు, మీకు రాకుండా నేను కాపాడుతాను, నేను స్వస్థపరచు యెహోవాను అని చెప్తాడు. అంటే దేవుడు ఎంత కాన్ఫిడెంట్గా చెప్తూ ఉన్నాడు. ఈ లోకంలో ఏ డాక్టర్స్ కూడా అంత కాన్ఫిడెంట్గా చెప్పరు. నేను చేస్తానండి, అయితే ఇంకా దేవుని పైన భారం వేద్దాం, నేను ట్రీట్మెంట్ ఇచ్చేవరకే, ఆ తర్వాత మిగతా అంతా కూడా దేవుడే చూసుకుంటాడు అని చెప్తారు కదా. అదేవిధంగా మనం కొన్ని హాస్పిటల్స్లో చూస్తూ ఉంటాం, ఒక క్యాప్షన్ ముఖ్యంగా క్రిస్టియన్ హాస్పిటల్స్లో చూస్తూ ఉంటాం, డాక్టర్ గాయములను కడతాడు, బాగు చేసేది దేవుడే, జీసస్ హీల్స్ అని రాసి ఉంటారు. అంటే వాళ్లకు కూడా తమ మీద తాము నమ్మకం లేదు, కానీ దేవుని మీద అయితే నమ్మకం ఉన్నది, విశ్వాసం ఉన్నది. మనం కూడా అలాగే అలాంటి విశ్వాసం మనం కలిగి ఉంటేనే మనము స్వస్థత పొందుకుంటాము. మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాము. మరి ఈ ఉదయకాలంన దేవుడు నిన్ను స్వస్థపరచాలని కోరుతూ ఉన్నాడు. నువ్వు ఎలాంటి బాధతో ఉన్నావు, ఎలాంటి ఇబ్బందితో ఉన్నావు? చాలాసార్లు మనం ఏం చేస్తామంటే చాలా చిన్న చిన్న వాటికి అసలు ఆలోచించము, చిన్న వాటి గురించి అసలు దేవుణ్ణి ప్రార్థించాలని కూడా అనుకోము. ఎగ్జాంపుల్గా మనము ఒకవేళ తలనొప్పి వచ్చిందనుకోండి, ఒక్కొక్క రోజున ఉదయం లేచేసరికే చాలా తలనొప్పి వచ్చేసి ఉంటుంది. అసలు ఎంత తలనొప్పి అంటే భలే విసుగ్గా ఉంటుంది. అయితే మనం ఏం చేస్తాం, వెంటనే వెళ్ళి త్వర త్వరగా మొహం కడుక్కొని ఏదో తిని గబగబా ఒక ట్యాబ్లెట్ వేసుకుంటాము. అంటే మనం దేవుణ్ణి అడిగేంత ఆలోచన చేయము. అంటే ఏమి చిన్నది కదా అన్నట్లుగా. మనకి ఏదైనా పెద్ద వ్యాధి ఇంకా ఏదో వస్తే తప్ప దేవుని దగ్గరికి వెళ్ళడము అంతగా అనుకోము. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ప్రతి చిన్నది కూడా నేను స్వస్థపరుస్తాను అని చెప్తూ ఉన్నాడు. మనము దేవుని దగ్గరికి వెళ్ళడం నేర్చుకుంటే దేవుడు మనల్ని స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయనను అడిగితే చాలు, ఆయన మనల్ని స్వస్థపరుస్తాడు. ఒక్కొక్కసారి ఉదయాన్నే లేచేసరికి సైనస్ వల్ల హెడేక్ ఉంటుంది, లేకపోతే మైగ్రేన్ వల్ల హెడేక్ ఉంటుంది, లేకపోతే తల తిరుగుతూ ఉంటుంది. లేచేసరికి అడుగు తీసి అడుగు పెట్టే స్థితిలో ఉండము. ఏదో ఒక రకమైన నీరసము, నిస్సత్తువ ఆవహించి ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి? మళ్ళీ కూర్చుని దేవుణ్ణి ప్రార్థించాలి. ప్రభా, ఏంటిది నాకు ఇలాంటి సమస్య ఉన్నది, ఈ బాధ ఉన్నది, ఇది ఏదో నాకు చాలా వేదనకరంగా ఉన్నది, దయవుంచి నన్ను స్వస్థపరచవా అని అడగాలి. అడిగిన తర్వాత మనం మందులు ఖచ్చితంగా వేసుకుంటాం, అదేం కాదు. కానీ తప్పకుండా దేవుణ్ణి మాత్రం అడగడం మనము ఎప్పుడు కూడా ఇది బాధపడద్దు. ఆ తర్వాత ఎప్పుడు కూడా దాని గురించి పట్టించుకోకుండా దేవుని దగ్గరికి వెళ్ళడం అనే విషయాన్ని పట్టించుకోని స్థితిలో మనం ఉంటాం.
దేవుని దగ్గరికి అంత అవసరం లేదులే అన్నట్లుగా ఉంటామన్నమాట. కానీ ప్రతి చిన్నదానికి దేవుని పైన ఆధారపడమని దేవుడు చెప్తున్నాడు. చిన్నపిల్లలు ఎలాగ ఆధారపడతారు పిల్లల మీద? అసలు చిన్నపిల్లలను చూడండి, వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. ఆడుకుంటూ ఉంటే కింద పడతారు, దెబ్బ తగులుతుంది. అంటే దెబ్బ ఏం తగలదు, అసలు పెద్దగా దెబ్బ తగిలి ఉండదు, ఊరికనే కొద్దిగా నొప్పి అవుతుంది కదా. వెంటనే మా అమ్మ దగ్గరికి వస్తారు, మమ్మ అని. ఇంకా వెంటనే అమ్మ అయ్యో అవునా అయ్యో అని కొంచెం ఇలా ఇలా ఆ బిడ్డను నిమిరినప్పుడు ఆ బిడ్డ మళ్ళీ సాటిస్ఫై అయిపోయి మళ్ళీ హ్యాపీగా వెళ్ళిపోయి మళ్ళీ ఆడుకుంటూ ఉంటాడు. కొంతమంది పిల్లలైతే అందరి దగ్గరికి వెళ్తారు, మమ్మ బూ బూ అని, మరి డాడా బూ బూ, ఇలాగా మా అమ్మ అమ్మమ్మ తాతయ్య అని ఈ విధంగా అందరి దగ్గరికి వెళ్ళి చూపిస్తూ ఉంటారు. అయితే వాళ్ళు అయ్యో సో సారీ అయ్యో అని మనం ఇలా ఇలా అన్నామనుకోండి, కొద్దిగా వెంటనే తిరిగిపోయి ఆటలు ఆడుకుంటూ ఉంటారు. దేవుని దృష్టిలో మనం కూడా చిన్నపిల్లలమే, మనం కూడా అలాగే వెళ్ళాలి. ప్రభువా నాకు తలనొప్పి, ప్రభువా నాకు కడుపు నొప్పి, ప్రభువా నాకు భుజము నొప్పి, ప్రభువా నాకు మెడలో నొప్పి అని ఆ విధంగా దేవుని దగ్గరికి వెళ్తే దేవుడు స్వస్థపరిచే దేవుడు అంటున్నాడు. ఒక్కొక్కసారి మనం ఇతరుల కొరకు కూడా చాలా దుఃఖపడుతూ ఉంటాం. మన ఇంట్లోనే మన కుటుంబంలోనే ఒక వ్యక్తి చాలా బాధపడుతున్నారు అనుకోండి, ఒక క్యాన్సర్ వ్యాధితోనో లేకపోతే కిడ్నీ ప్రాబ్లంతోనో లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లంతోనో బాధపడుతూ చాలా వేదన పడుతూ ఉంటే అప్పుడు మనకి ఎలా ఉంటుంది? మనము వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఎంత దుఃఖపడుతూ ఉంటామో. అసలు మనకు ఒక పనైనా చేయబుద్ధి వేస్తుందా? ఇంట్లో ఏం చేయబుద్ధి కాదు, ఇంట్లో ఏ పని చేయబుద్ధి కాదు. ఒకవేళ భర్తకు బాగాలేకపోతే ఆ భార్య ఏం చేయలేదు, చాలా ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, తన భర్తకు ఎలా చూసుకుంటే తను కంఫర్టబుల్గా ఫీల్ అవుతాడు, అయ్యో ఇంత బాధ ఉంది కదా, ఎలాంటి బెడ్ వేయాలి, ఎలా కూర్చోబెట్టాలి, ఎలా పడుకోబెట్టాలి, ఎలా లేపాలి, ఎలా నడిపించాలి, ఏం తినిపించాలి, ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటుంది భార్య. అలాగే భార్యకు బాగాలేనప్పుడు భర్త కూడా అలాగే ఆమెను గురించి ఎంతగానో వరి అవుతూ ఉంటాడు. ఏం చేస్తే బాగుంటుంది, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తే బాగుంటుంది, రకరకాలుగా ఆలోచిస్తూ ఇంట్లో ఎలా ఉంటుందంటే అసలు ఇంకా మిగతా తిండి గురించి అసలు ఆలోచించే పరిస్థితే ఉండదు. ఏ పేషెంట్ కొరకు మనం చూస్తున్నామో, ఎవరి గురించి మనము చూసుకుంటూ ఉన్నామో వాళ్లకు ఏం పెట్టాలి అనేది తప్ప మనమేం తినాలి, నేనేం తినాలి అనే ఆలోచన ఉండదు. అంటే ఇది నిస్వార్థమైనటువంటి ప్రేమ, ఆ ప్రేమతో కూడినటువంటి శ్రద్ధ. ఆ శ్రద్ధతోనే మనము ఆ విధంగా ఆలోచిస్తాము. అయితే ఆ ఆలోచిస్తూనే మనం ఏం చేయాలంటే, ప్రభువా ఈయనని దయచేసి బాగు చేయి, ఇదిగో ఈమెను దయచేసి బాగు చేయి, తప్పకుండా బాగు చేస్తావు ప్రభా, నువ్వు స్వస్థపరిచే దేవుడవు కదా, ఈమెను బాగు చేయి, ఇతన్ని బాగు చేయి, ఇదిగో నా కుమార్తెను బాగు చేయి, ఇదిగో నా కుమారుణ్ణి బాగు చేయని. కనాను స్త్రీ ఎలా వెంటబడిందండి దేవునికి, ఎలా వెంటబడింది ఆమె? ప్రభువా, నా కుమార్తె అపవిత్రాత్మ పట్టి పీడించబడుతున్నదయ్యా, కొద్దిగా ఆమెను బాగు చేయి స్వామి అని అడిగితే ఆయన అంటాడు, లేదు లేదు, నేను వచ్చింది ఇశ్రాయేలీల కొరకే కానీ నేను మీలాంటి వారి కొరకు కాదు. నువ్వు కనాను స్త్రీవి, నువ్వు కనాను స్త్రీలంటే, కనాను దేశస్తులంటేనే మాకు కుక్కలతో సమానము అన్నట్లుగా ఆయన అంటాడనమాట. నేను నా పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లకు వేయడం భావ్యమా అని అడిగినప్పుడు ఆమె తనను తాను చాలా తగ్గించుకుంటుంది. పర్వాలేదు, నన్ను కుక్క అయినా అన్నా పర్వాలేదు అనుకుని ఆయన, అవును ప్రభా, కుక్క పిల్లలు కూడా ఏం చేస్తాయి మరి, బల్ల కింద పడి ఉన్నప్పుడు ఎవరైతే పైన తింటూ ఉన్నారో వాళ్ళ మొహాలే చూస్తుంటే, వాళ్ళ చేతులే చూస్తూ ఉంటాయి కదా ప్రభా, ఆ చేతులు ఎప్పుడు తన మా పక్క కుక్క రొట్టె ముక్క విసురుతాయో అని ఆ చేతుల వైపే చూస్తూ ఉంటాయి ప్రభా. నేను కూడా నీ చేతుల వైపు చూస్తున్నాను తండ్రి. ప్రభా, నువ్వు వాళ్ళకు చేసావు చెయ్యి, కానీ నాకు కూడా చేయి ప్రభా, నాకు కూడా నా వైపు కూడా చూడు ప్రభా, నన్ను కూడా దృష్టించు ప్రభా, నా పక్కకు కూడా చూసి నా కుమార్తెను దృష్టించు నాయన, నా కుమార్తెను బాగు చేయి తండ్రి అని ఆమె ఎంతగా గోజాడుతూ ఉంది. అప్పుడు ఆయన అన్నాడు, నీ విశ్వాసం. ఇప్పుడు ఆమె ఒకవేళ చీచి ఈయన ఏంటి ఇలాగా మాట్లాడాడు, నన్ను కుక్కతో పోల్చాడు, నేను వెళ్ళిపోతాను అనుకొని ఆమె వెళ్ళిపోయి ఉంటే ఆమె కుమార్తె బాగుపడేది కాదు. కానీ ఆమె తనను తాను, ప్రభువు ఆమె విశ్వాసాన్ని మెచ్చుకున్నాడు. అన్నాడు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని చెప్పాడు. దేవుడు ఒక్క మాట సెలవిస్తే చాలు, ఆ క్షణమే ఒక్క క్షణమే పడుతుంది. అయితే మనం కూడా దేవుణ్ణి విశ్వాసంతో అడగాలి. మరి చాలాసార్లు మనము మన పిల్లల గురించి, మన బంధువుల గురించి, మన తల్లిదండ్రుల గురించి, మన భాగస్వాముల గురించి ప్రార్థనలు చేస్తూ ఉంటాము. మనము దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా ప్రార్థనలో ఆయన వైపు తిరగాలి, ఆయనను అడగాలి. చిన్న చిన్నదైనా సరే, పెద్దదైనా సరే, మనము చాలాసార్లు మెడిసిన్ దగ్గరికే వెళ్తాం. అయినప్పటికీ కూడా ముందుగా ప్రార్థన చేసి మెడిసిన్ కూడా తీసుకుంటే తప్పకుండా ఆ మెడిసిన్ వల్ల మనము ఎంతో బెనిఫిట్ పొందుకుంటాము. మరి త్వర త్వరగా దేవుడు బాగు చేసేలాగా చేస్తాడు. హిజ్కియా ప్రవక్త కూడా తను, హిజ్కియా రాజు తాను బాధపడుతూ ఉన్నాడు, ఒక పుండుతో బాధపడుతూ ఉన్నాడు. అయితే అతనికి మరణించే సమయం, మరణకరమైనటువంటి రోగం అది. ఆ మరణకరమైనటువంటి వ్యాధితో అతడు చనిపోబోతున్నాడు ఇంకా. అందుకే దేవుడు చెప్పేశాడు, నువ్వు చనిపోతావు, నువ్వు నీ ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పాడు. చాలాసార్లు మనం కూడా ఎవరైనా అంటే పెద్దవాళ్ళు ఇంకా బాగలేదు, వాళ్ళు మరణించే పరిస్థితి ఉంది అంటే కొన్ని కొన్ని విషయాలు సెటిల్ చేసుకోవాలని ఆలోచిస్తారు. అమ్మకు ఏది ఇష్టమో అది చేయాలని, అమ్మకు ఏది తింటే బాగుంటుంది అని కొంతమంది మరి తల్లిదండ్రులు ఆస్తుల గురించి ఆలోచించే వాళ్ళు ఏం చేస్తారు, ఈ ఆస్తి అంతా ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వాలని కోరుకుంటున్నారు, అది విల్లు ద్వారా తెలియజేయాలని ఇలా రకరకాలుగా ఆలోచనలు చేస్తూ ఉంటారు. మరణించే ముందు కొన్ని కొన్ని సెటిల్మెంట్స్ జరగాలని కోరుకుంటూ ఉంటారు. అయితే అదే విధంగా మరి హిజ్కియాకు ఏది చేయాలనో రాజుగా తను సెటిల్ చేయవలసినవి ఏమున్నాయో తన ఇల్లు చక్కబెట్టుకోమని చెప్తున్నాడు దేవుడు. తన ఇంటి గురించి అయినా తన రాజ్యం గురించి అయినా అతడు చేయవలసినవి చెయ్యమని దేవుడు సలహా ఇస్తున్నాడు. అప్పుడు ఆ హిజ్కియా సరే ప్రభా అయితే అనుకొని వెంటనే సిద్ధపడలేదు. కానీ అతడు దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు, ప్రభా నేను ఎలా బ్రతికాను, నీ దృష్టిలో నేను ఎలా జీవించాను, ఒకసారి జ్ఞాపకం చేసుకోవా, నేను నీ కొరకు ఈ పని చేశాను కదా, నేను నీ కొరకు ఆ పని చేశాను కదా, నేను నీ మహిమార్థంగా ఈ విధంగా చేశాను కదా, ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకోవా అని చిన్న ప్రార్థన, గోడవైపు తిరిగి కన్నీళ్లు విడుస్తూ చిన్న ప్రార్థన చేశాడు. నిజమే, మన ప్రార్థన నిజమైన ప్రార్థన అయితే దేవుడు తప్పకుండా వింటాడు. నిజముగా మొరపెడితే దేవుడు తప్పక ఆలకిస్తాడు అని వాక్యంలో రాయబడింది కదా. నిజముగా అంటే అర్థం ఏంటి? యథార్థంగా, హృదయపూర్వకంగా, పూర్ణ మనసుతో మనము ప్రార్థిస్తే దేవుడు ఆలకించకుండా మానడు, తప్పకుండా ఆలకిస్తాడు, తప్పకుండా జవాబిస్తాడు. హిజ్కియా కన్నీళ్లు విడుస్తూ గోడవైపుకు తిరిగి కన్నీళ్లు విడుస్తూ ప్రార్థించాడు. యెషయాను అడగలేదు. ప్రవక్త అయిన యెషయా గారు, మీరు కూడా నాతో పాటు ప్రార్థన చేయండి, ఆగండి, వెళ్ళొద్దు, నాతో కూడా ప్రార్థన చేయండి అని చెప్పలేదు. యెషయా అయితే చెప్పి వెళ్ళిపోయాడు. కానీ అతడు అతన్ని ఆగమని ఏం అడగలేదు. కానీ హిజ్కియా కన్నీళ్లు విడుస్తూ దేవుని వైపుకు తిరిగి, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. స్వస్థపరచమని కూడా అడగలేదు అతడు. నన్ను జ్ఞాపకం చేసుకో, నా పరిస్థితి ఏంటో ఒక్కసారి చూడు, కృపతో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థించాడు. అప్పుడు దేవుడు వెంటనే వెంటనే అస్సలు ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయలేదు. యెషయా అప్పటికే బయలుదేరి అక్కడ అతని గది దాటి ఇంకా కొంచెం మధ్యలో నడవలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు ప్రభు అతన్ని పిలుస్తున్నాడు, యెషయా నువ్వు వెంటనే వెళ్ళు, హిజ్కియాతో చెప్పు, నేను ఇంకొక 15 ఏళ్ళు నీకు ఆయుష్కాలం ఇస్తున్నాను అని చెప్పినప్పుడు మరి యెషయా తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చి హిజ్కియాతో అదే విషయం చెప్తూ, నువ్వు ఎంత అదే ప్రవక్త అయిన యెషయా అనుకొని ఉంటాడు, ఎంత భాగ్యవంతుడు హిజ్కియా, ఎంత ధన్యుడు. ఎందుకంటే దేవుడు వెంటనే అతన్ని మనవి ఆలకించాడు కదా, వెంటనే అతన్ని బాగు చేశాడు కదా, వెంటనే అతనికి 15 years మోర్ ఇయర్స్ అతనికి ఇచ్చాడు. ఇంకా 15 ఇయర్స్ బ్రతుకుతాడు. ఈ లోపల అతడు ఏమేం చేయాలో చేసుకోవచ్చు అనుకుని ఎంతగానో సంతోషంతో అతనికి చెప్పినప్పుడు హిజ్కియా కూడా చాలా సంతోషపడ్డాడు. దేవుడు నా కన్నీళ్లు చూశాడా, నా ప్రార్థన అంగీకరించాడా, ఎంత ధన్యుని నేను అని హిజ్కియా కూడా చాలా సంతోషించాడు. అయితే అతడు ఒక సూచన అడిగాడు. నేను బాగుపడతాను అంటే మరి నాకేంటి సూచన అంటే, ఎండ గడియారం మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ మరలా 10 మెట్లు ఎక్క చేస్తాడట. ఆ విధంగా చేసినప్పుడు అది అతనికి నమ్మకం కుదిరిందనమాట. సంతోషించాడు. ఆ తర్వాత ఇంకొక విషయం కూడా చేశాడు యెషయా ప్రవక్త. ఆయన ఏం చేశాడు? అంజూరపు ముద్దను కట్టి అతని అంజూరపు పండ్ల ముద్ద తీసుకొని ఆ పుండుకు కట్టాడు. ఆ కట్టినప్పుడు అప్పుడు అతడు బాగుపడ్డాడు. అంటే ఇప్పుడు దేవుడు నేను బాగు చేశానని చెప్పిన తర్వాత మరి ఇంకెందుకు మరి అంజూరపు ముద్ద కట్టాలి అంటే అది ఆ మెడిసిన్ అతని మీద పనిచేయాలేమో, దేవుని యొక్క ప్రణాళిక ఆ విధంగా ఉందేమో. కొంతమందిని అయితే ఇన్స్టంట్గా హీల్ చేస్తాడు దేవుడు, కొంతమందికి మరి కొద్దిగా సమయం ఇస్తాడు. మరి వారు బాగుపడ్డానికి కొద్దిగా సమయం తీసుకుంటుంది. మరి దేవుడు ఎంత ఆయన యొక్క రీతి చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకరిని ఇన్స్టంట్గా హీల్ చేస్తాడు. ఒకరి కళ్ళు వెంటనే తెరవబడ్డాయి, మరొకరి కళ్ళు బురద పూసిన తర్వాత మరి అక్కడికెక్కడికో వెళ్ళి సిలోయము కోనేటిలో కడుక్కున్న తర్వాతనే అతనికి బాగయ్యాయి. అది అతని పట్ల దేవుని ప్రణాళిక. మరి యెషయా హిజ్కియాకు అంజూరపు పండ్ల ముద్ద తీసుకొని ఆ పండుకు కట్టినప్పుడు అతడు బాగుపడును అని చెప్పాడు కదా. ఆ విధంగా చేసి అతడు బాగుపడ్డాడు. దేవుడి యొక్క క్రియలు చాలా గొప్పవి. దేవుడు అద్భుతంగా స్వస్థపరచగలిగిన దేవుడు. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన శిలువ పైన ఎందుకు మరణించాడంటే ఆయన మన వేదనలు, రోగములు అన్నిటిని కూడా ఆయనే భరించుకున్నాడు. అందుకే మనము స్వస్థత పొందగలుగుతూ ఉన్నాము, స్వస్థత పొందుకోగలుగుతూ ఉన్నాము. ఇప్పుడు మనము వీరిని చదివినటువంటి వాక్యము అదే కదా. మత్తయి సువార్త 8వ అధ్యాయము 17వ వచనము. ఆయన ఏమంటున్నాడు? మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని చెప్పాడు. అంటే ఆయన మన బలహీనతలను, మన రోగములను అన్నిటిని కూడా ఆయన శిలువ మీద వహించాడు, భరించాడు. కనుకనే మనకు స్వస్థత కలుగుతూ ఉన్నది. ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు. మనము ఎంతో ధన్యులము. మనము ఆయన దగ్గరికి వెళ్దాం. ప్రతి చిన్నదానికి, మన శారీరకమైన బాధలైనా, భౌతికమైన బాధలైనా, ఆత్మీయమైన బాధలైనా, భావోద్వేగభరితమైన విషయాల గురించినటువంటి వేదనైనా, మరి సైకలాజికల్గా ఉండే Problems అయినా, ప్రతి దానికి కూడా మనం దేవుని దగ్గరికి వెళ్ళొచ్చు. ప్రతి విధమైన వ్యాధిని, బాధను ఆయన తొలగించి మనకు స్వస్థతనిచ్చే దేవుడు ఆయన. కనుక ప్రతి విషయానికి కూడా మనం దేవుని సన్నిధిలో చేరదాం. దేవుని సన్నిధిలో మన యొక్క స్వస్థతను పొందుకుందాం. స్వస్థత సిద్ధంగా ఉన్నది, మనము ఆయన దగ్గర తీసుకుందాం. స్వస్థత పడవాలని ఎంతమంది కోరుతున్నారో ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధికి రండి. దేవుడు స్వస్థపరుస్తాడు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే స్తోత్రములు, నీకే ఘనత, మహిమ, ప్రభావములు ఆరోపిస్తున్నాం నాయన. మా తండ్రి, నీవు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ ఉదయకాలం నా తండ్రి నీ వాక్యంను ధ్యానిస్తున్నాం. ప్రభానైనా మీరు మా మనవి ఆలకించండి. ముఖ్యంగా ప్రభా, మాలో ఉన్న ప్రతి బలహీనతను, ప్రతి వ్యాధిని, ప్రతి రోగమును స్వస్థపరచుము. మా తండ్రి దేవా, నీవు మా ప్రతి వ్యాధిని, రోగమును మీరు భరించారు కదా సిల్వ మీద. తండ్రి, మాకు స్వస్థతనిచ్చే దేవుడు మీరే కనుక నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. మాకున్న ప్రతి చిన్నదైనా, చిన్న తలనొప్పైనా తండ్రి, పెద్ద వ్యాధి అయినా తండ్రి, భయంకరమైన వ్యాధులైనా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం. స్వస్థపరచు దేవుడు నీవే అని చెప్పావు దేవా, మమ్మల్ని స్వస్థపరచుము మా తండ్రి దేవా. ప్రతి చిన్న విషయానికి కూడా మేము నీ సన్నిధికి రాగలుగుటకు సహాయం చేయండి ప్రభా. మాలో ఉన్నటువంటి శారీరకమైన బాధ అయినా, భావోద్వేగభరిత వ్యాధి అయినా, మానసికమైన వ్యాధి అయినా, మరి సైకలాజికల్గా ఉండే వ్యాధి అయినా ప్రతిదీ కూడా మీరు తొలగించగలిగిన శక్తివంతుడు కనుక నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. దేవా, మీరు మమ్మల్ని స్వస్థపరిచినందుకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమే ఇప్పుడే నాయనా మీరు స్వస్థపరిచినందుకు వందనములు మా తండ్రి దేవా. మేమందరము స్వస్థతతో, ఆరోగ్యముతో నాయన నిన్ను స్తుతించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా మాకు తోడై ఉండండి. మా ప్రయాణాలలో, మా పనులలో మీరు తోడై ఉండండి. ఉద్యోగ జీవితంలో నీకు మహిమకరంగా మమ్మల్ని వాడుకోనండి ప్రభా. విద్యార్థులను చక్కటి జ్ఞానంతో నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. మా ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.